దాత్రి కేదార్ ఇద్దరు లాన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మేడ మీద నిలబడిన నిషి వీళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. నిషిని తీసుకువెళ్ళింది ఖచ్చితంగా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కాదు కేదార్ అని దాత్రి చెప్తూ ఉంటే నిషి చాలా షాకింగ్గా మేడ మీద నుండి వింటూ ఉంటుంది. నిషిని ఎవరో కిడ్నాప్ చేశారు కేదార్ అని దాత్రి చెప్తుంది. ఎవరో అంటే మీననని అనుకుంటున్నావా దాత్రి అని కేదార్ అంటే, అది కేవలం నా అనుమానం మాత్రమే కేదార్. ఒకవేళ అదే నిజమైతే మీనన్ నిషికని వదిలేశాడు అంటే ఖచ్చితంగా నిషిక మీనన్కి పనిచేస్తానని చెప్పి ఉంటుంది. నా అనుమానం నిజం కాకూడదని ఆ దేవుడికి మొక్కుతాను కేదార్ అని దాత్రి చెప్తుంటే నిషి చాలా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. అదే నిజమని తెలిస్తే మాత్రం అలాంటి దుర్మార్గుడితో చేతులు కలిపినందుకు నిషిని నేను ఎప్పటికీ క్షమించను, నిషిని నేనే పోలీసులకి పట్టిస్తాను అని దాత్రి చెప్తూ ఉంటే నిషిక మరింత షాకింగ్గా వింటూ ఉంటుంది. నా సొంత చెల్లెని కూడా నేను చూడను కేదార్, నేనైతే ఖచ్చితంగా నిష్కని పోలీసులకి పట్టిస్తాను. అలాంటి దుర్మార్గుడు ఎంతమంది ప్రాణాలని బలిగొంటున్నాడో నువ్వు కూడా చూస్తున్నావు కదా. అలాంటి దుర్మార్గుడితో నిషిక చేతులు కలిపితే ఇంకెంతమంది ప్రాణాలు పోతాయి, ఇంకా ఎన్ని అనర్థాలు కలుపుతాయి అని దాత్రి చెప్తుంటే, అయ్యో ఏంటిది ఇలా మాట్లాడుతోంది అని నిషి చాలా చాలా టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది.